కానీ మీకు ఇప్పటికి కూడా ఈ విషయం గురించి ఒక క్లారిటీ లేదు. డ్రింకింగ్ చేయకూడదు, స్మోకింగ్ చేయకూడదు, పాన్ చూడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పంది మాంసం కూడా తినకూడదు, అండ్ అలాగే రక్తంతో కలిసిన మాంసం ఏది కూడా వీళ్ళు తినకూడదు. కాబట్టి అంటే అమ్మవారికి వీళ్ళు ఎంగిలి పెడుతున్నారు అనమాట చెప్పాను. ఇప్పుడు halal certification గురించి కూడా తెలుసుకోండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ ఒక్క వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మిమ్మల్ని అయితే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అర్థిస్తున్నా. ఎందుకనేది కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో తెలుస్తుంది. వేరే మతస్థులు అంటే అన్య మతస్థులు ఎవరైనా సరే ఈ వీడియో చూసినా చూడకపోయినా ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. కానీ హిందువులు మాత్రం స్టార్ట్ చేశారంటే చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే ఈ halal అనే దానివల్ల మనకైతే చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఆల్రెడీ ఇండియాలో కూడా పెద్ద ప్రాబ్లం అనేది ఇది క్రియేట్ అవుతుంది. దీనివల్ల చాలా డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయింది. కానీ మీకు ఇప్పటికి కూడా ఈ విషయం గురించి ఒక క్లారిటీ లేదు. అసలు దానివల్ల మనకి జరిగే డ్యామేజ్ అంటే అనే విషయాన్ని ఒక అవగాహన అయితే మీకు లేదు. కాబట్టి ఈ ఒక్క వీడియోస్ చివరి వరకు చూడండి, మీకు కంప్లీట్గా నాలెడ్జ్ అనేది దీని మీద మీకు షేర్ చేస్తా. దానివల్ల మనకు వచ్చిన ప్రమాదం ఏంటనేది. ఇంకా ఎక్కువ టైం అయితే తీసుకోను. సో స్టార్ట్ చేద్దాం. halal అనేది ఒక ముస్లిమ్స్కి అదొక సాంప్రదాయం అనమాట, అదొక పద్ధతి వాళ్ళకి. సో ఈ halal అనేది మనకి ఒక అరబిక్ వర్డ్. దీని యొక్క అర్థం ఏంటంటే ఆమోదించబడినవి అనేసి, అంటే ఆమోదించినవి అంటే యాక్సెప్టబుల్. ఏవైతే ఖురాన్ ప్రకారం ఆమోదించబడినవో వాటిని ముస్లింలు halal కింద అయితే భావిస్తూ ఉంటారు. దీనికి ఆపోజిటే హరామ్ అని కూడా ఒక వర్డ్ ఉంటుంది, ఇది కూడా అరబిక్ వర్డే. సో ఏదైతే నిరాకరించబడిందో ఖురాన్ ప్రకారం వాటిని హరామ్ అంటారు. సో వీళ్ళకి కొన్ని పర్టికులర్గా స్ట్రిక్ట్ రూల్స్ అనేవి ఉంటాయి. అంటే halal వచ్చేసరికి మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాళ్ళు పిల్లలైతే స్పోర్ట్స్ ఆడుకోవచ్చు, అది వాళ్ళకి halal. నెక్స్ట్ అన్య మతాలకి అంటే అదర్ రిలీజన్స్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అండ్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి. సో ఇలాంటివన్నీ కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, సెట్ ఆఫ్ రూల్స్. వీటన్నిటిని కూడా హలాల్లో ఉంటాయి. అండ్ అది చేయకూడనివి కూడా కొన్ని ఉంటాయి వాళ్ళు, అంటే డ్రింకింగ్ చేయకూడదు, స్మోకింగ్ చేయకూడదు, పాన్ చూడకూడదు, నెక్స్ట్ ఇంకా ప్యాకెట్ ఆడకూడదు, లాటరీలో గట్రా పార్టిసిపేట్ చేయకూడదు, ఎవరికి డబ్బులు వడ్డీకి ఇవ్వకూడదు, మేకప్ వేసుకోకూడదు. సో ఇలాంటి వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ముస్లిమ్స్ అయితే చేయకూడదు. కానీ ఎంతమంది ముస్లిమ్స్ వీటిని కరెక్ట్గా ఫాలో అవుతారు? వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటే ఫాలో అవుతారు, లేదంటే తీసి పక్కన పెడతారు. సో అది వాళ్ళ విషయం, మనకు సంబంధం లేదు. ఇది halal haram అనేది వీళ్ళకి ఫుడ్ విషయంలో కూడా డెఫినెట్గా అయితే ఉంటుంది. ఫుడ్ విషయంలో కూడా వీళ్ళు దీన్ని పాటించాలి. అంటే వీళ్ళు కొన్ని కొన్ని ఫుడ్స్ అనేవి తినకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పంది మాంసం కూడా తినకూడదు, అండ్ అలాగే రక్తంతో కలిసిన మాంసం ఏది కూడా వీళ్ళు తినకూడదు. కాబట్టి వీళ్ళైతే halal అనేది చేస్తూ ఉంటారు జంతువులకి. ఈ halal haram అనేది వీళ్ళకి ఫుడ్ విషయంగా వచ్చేసరికి అంటే ఎస్పెషల్లీ నాన్ వెజ్ దగ్గరికి వచ్చేసరికి ఒక పద్ధతి కింద అయితే మారిపోతుంది. దాన్ని వీళ్ళైతే జుబా అంటారు అనమాట. సో ఇది ఎలా చేస్తాను ఇది కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. అంటే ఏదైతే మనం చంపాలనుకున్న జంతువు ఉంటుందో అది కోడి కావచ్చు, మేక కావచ్చు, ఇంకా ఈ వేరే జంతువు ఏదైనా సరే, ఆ యొక్క జంతువు అయితే దాని తల కిందకు ఉండాలి, కాళ్ళు అనేవి పైకి ఉండాలి, దాని తల అనేది మక్కా దిశగానే ఉండాలి. సో అంటే ఆ జంతువు అయితే తల కిందలో అయితే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని తల అనేది మక్కా దిశగా ఉండాలి. అండ్ అలాగే దాని అంటే గొంతులో ఏదైతే నరంలో ఎక్కువగా బ్లడ్ అనేది ఫ్లో అవుతుందో ఆ నరాన్ని అయితే కట్ చేయాలి. ఆ కట్ చేసేటప్పుడు కూడా బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ వాళ్ళు చదువుతూ అయితే దాన్ని కట్ చేయాలి. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇది నేను అల్లా యొక్క కృప వల్ల ఈ జంతువుని అయితే ఆహారంగా తీసుకుంటున్నాను, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అల్లానే నా చేత ఈ పని చేపిస్తున్నాడు, సో నాకు ఏ పాపం అంటదనేసి వాళ్ళైతే ఇంకా కొంచెం చదువుతారు, బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అనేసి. సో వాళ్ళైతే చదువుతారు, కోస్తారు. ఈ చేసేది కూడా ఎవరు పట్టాలు చేయడానికి అయితే అవ్వదు. అంటే మీరు నేను వెళ్ళి మనం కూడా సేమ్ అలాగే చేద్దామంటే పని అవ్వదు. అది చేసేవాళ్ళు అంటే ఆ జుబ్బా చేసేవాళ్ళు వాళ్ళ యొక్క అంటే అల్లాని విశ్వసించి ఉండాలి. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక ముస్లిం అయి ఉండాలి. అది కూడా వాళ్ళైతే యంగ్స్టర్స్ అయితే ఉండాలి. అంటే 18 కంప్లీట్ అయిన వాళ్ళే దీనికి పనికొస్తారు. సో మన హిందువులకి ఏంటంటే దీని గురించి తెలియదు. అంటే ఏపీలో చాలామందికి దీని గురించి తెలియదు. కానీ తెలంగాణలో మటుకు కొంచెం నిజాం పరిపాలన వల్ల ఈ halal అనేది వీళ్ళకి బాగా తెలుసు. వీళ్ళు దీన్ని ఎలా పాటిస్తున్నారంటే, అంటే ముస్లిమ్స్ అయితే చేస్తారు, వాళ్ళకి అది కంపల్సరీ. కానీ మన హిందువులు కూడా halal చేయకపోతే చికెన్ తినట్లేదు. అంటే జట్కా పద్ధతి ఉంటుంది మనకంటూ. అంటే మనం అమ్మవారి దగ్గర గట్రా అంటే మహంకాళం కానీ గ్రామదేవతల దగ్గర ఎప్పుడైనా మనం యాటలు వేసుకుంటూ ఉంటాం కదా, నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఏదైనా జంతువుని బలివ్వాలంటే ఒక్క దెబ్బతోనే దాని శరీరం నుంచి తలనైతే వేరు చేస్తాం. ఈ పద్ధతిని జట్కా పద్ధతి అంటారు. మన వాళ్ళు ఎప్పటి నుంచో దీన్ని అయితే మనం దాన్ని ఫాలో అవుతూ వచ్చారు. కానీ 1400 సంవత్సరాల నుంచి ఈ పద్ధతి అయితే వీళ్ళు ఫాలో అవుతారని అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా గ్రామ దేవతల దగ్గర అంటే మైసమ్మ కావచ్చు, ఎల్లమ్మ కావచ్చు, ఇలాంటి గ్రామ దేవతల దగ్గర కోళ్ళు కోసుకునేటప్పుడు కూడా వీళ్ళు ముస్లిమ్స్ని పిలిపించుకుని వాళ్ళ చేత ఈ halal చేపించి ఆ నైవేద్యాన్ని పట్టుకెళ్ళి అమ్మవారికి పెడుతున్నారు. అంటే వాళ్ళు ఆల్రెడీ అలాగే దాన్ని సమర్పించారు. సో అది అలా ఆల్రెడీ దాన్ని స్వీకరించాడు. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వీళ్ళు అమ్మవారికి అయితే ప్రసాదంగానే పెడుతున్నారు. అంటే అమ్మవారికి వీళ్ళు ఎంగిలి పెడుతున్నారు అనమాట. రీసెంట్గానే నా ముందు కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. బట్ I'm helpless. నేను చెప్పినా కూడా వాళ్ళైతే వినలేదు. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం ఇక్కడ. సో దీన్ని చేయకపోతే అమ్మవారు మళ్ళీ ఆగ్రహిస్తుందేమో అనేసి వాళ్ళు అయితే ఇంకా నేను చెప్పాను, బట్ వాళ్ళైతే వినలేదు. బట్ నెక్స్ట్ టైం నుంచి అయితే దీన్ని ఖచ్చితంగా ఆపాలి. ఎందుకంటే అప్పుడు నాకు దీని మీద అంత అవగాహన అనేది తెలియదు. బట్ ఇప్పుడు దీని గురించి నేను కంప్లీట్గా స్టడీ చేశాను. అండ్ మీరు కూడా ఎవరైనా సరే ముస్లిం తెప్పించి కోపించుకోవాలి ఇలాంటి పనులు అనేవి చేయకండి. కోడైతే మీరే కోసుకోండి, లేదు అది కొంచెం ఏదైనా పెద్దది మేక కానీ గొర్రె కానీ ఇలాంటివి అయితే కట్టిక వాళ్ళని ఉంటారు, మన కట్టిక సోదరులు ఉంటారు, లేదంటే సిక్కులు ఉంటారు. సో వీళ్ళని పిలిపించి కోపించుకోండి. వాళ్ళైతే మీకు పక్కా అయితే జట్కా పద్ధతులు అయితే చేసిస్తారు. అసలు వీళ్ళు ఎందుకు halal చేస్తారంటే అది దాన్ని కోసేటప్పుడు, నరం కోసేటప్పుడు ఆ జంతువు అనేది కూడా చాలా కొట్టుకుంటుంది అనమాట. ఒక 2 నిమిషాల నుంచి 3-4 నిమిషాల వరకు అది కొట్టుకుంటూ వెలువెలు నాడుతూ అయితే దాని ప్రాణాలను అయితే వదిలేస్తుంది. కానీ వీళ్ళు దానికి చెప్పే రీజన్ ఏంటంటే, మనం ఒక నరాన్ని కట్ చేయడం వల్ల ఏంటంటే దాని బ్రెయిన్తో దానికి ఇంకా బాడీకి కనెక్షన్ ఉంటుంది. అప్పుడు హార్ట్ కూడా పనిచేస్తుంది. ఆ గుండె పనిచేయడం వల్ల దాని లోపల ఉన్న రక్తం మొత్తం కూడా బయటకు పోతుంది. దానివల్ల ఆ జంతువు అనేది రక్తం లేకుండా ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఆ మాంసం టేస్ట్ బాగుంటుంది. సో అది మేమైతే తినొచ్చు, అది మాకు halal అనేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ ఆ జంతువు ఎంత బాధపడుతుంది అనేది వీళ్ళు పట్టించుకోవట్లేదు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది ఎక్కడ దాకా ఉంటే వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం లేదు. ముస్లింలు halal చేసుకోండి, కోసుకుని తినండి, నో ప్రాబ్లం. హిందువులు కూడా చక్కగా చేసుకుంటారు, కోసుకుని తింటారు. ఇక్కడ అసలైన ప్రాబ్లం అనేది మొదలవుతుంది, ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇక్కడ దాకా అయితే ఓకే, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి అసలైన ప్రాబ్లం అనేది మొదలవుతుంది. ఈ halal అనేది వీళ్ళు వెజిటేరియన్స్కి కూడా తీసుకొచ్చారనమాట. అంటే వెజ్ ఫుడ్స్కి కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళి వీళ్ళు షుగర్ కొనాలన్నా దానికి halal certification ఉండాలంట. ఏదన్నా బిస్కెట్ ప్యాకెట్స్ కొనాలన్నా దానికి halal certification ఉండాలి. కందిపప్పు, మినపప్పు వీటికి కూడా halal certification కావాలని వీళ్ళైతే అడుగుతున్నారు. చాలామంది కూడా halal సర్టిఫికేషన్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. ఈ halal certification గురించి కూడా మీరు కంపల్సరీ అయితే తెలుసుకోవాలి. రీసెంట్గానే మనకి హిమాలయ అనే ఒక కంపెనీ కూడా ఈ halal certification తీసుకున్నట్టు ఒక పోస్ట్ అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు halal certification అంటే ఏంటి? సో ఓకే, ఇక్కడ జంతువుని చంపేటప్పుడు halal అంటే ఏంటో మీకు చెప్పాను. ఇప్పుడు halal certification గురించి కూడా తెలుసుకోండి. మన ఇండియాలో ఒక 5 కంపెనీలు అనేవి ఉన్నాయి. ఈ 5 కంపెనీలు కూడా మనకి halal certification అనేవి ఇస్తాయి. సో ఫస్ట్ కంపెనీ వచ్చేసి
Jamiat Ulama I Hind Halal Trust.
ఇది ఒక కంపెనీ ఉంది. అండ్ సెకండ్ కంపెనీ వచ్చేసి halal ఇండియా. థర్డ్ కంపెనీ వచ్చేసి halal certification services private limited అదొకటి ఉంది. అండ్ ఫోర్త్ కంపెనీ వచ్చేసి Hindustan halal certification. Fifth company వచ్చేసి Halal Council of India. So ఇలాంటివి ఒక 5 కంపెనీలు అయితే మన ఇండియాలో ఉన్నాయి. ఈ 5 కంపెనీలు అయితే మనకి halal certification అనేవి ప్రొవైడ్ చేస్తాయి. ఈ 5 కూడా కంప్లీట్గా ప్రైవేట్ సంస్థలే, ఏ ఒక్కటి కూడా గవర్నమెంట్ సంస్థ అనేది కాదు. ఈ halal సర్టిఫికేషన్కి కాస్ట్ కూడా సరే అయితే మీకు చెప్తాను, ఎందుకంటే ఇదంతా కూడా ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంది. సో నేను చెప్పేది అబద్ధం కాదు, ప్రతిదీ కూడా వాస్తవాలే. కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ స్మాల్ బిజినెసెస్ అంటే ఏదన్నా చిన్నగా సబ్బులు కానీ పూతరేకులు కొంతమంది చేస్తూ ఉంటారు కదా, అంటే మా సైడ్ ఆత్రేయపురం, మంచిని ఈ సైడ్ ఏంటంటే ఎక్కువ మంది పూతరేకులు చేస్తూ ఉంటారు. సో దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. సో ఇది వచ్చేసి ఒక స్మాల్ బిజినెస్ కింద అయితే ఉంటుంది. మనకి స్మాల్ బిజినెసెస్కి halal certification కావాలి అనుకుంటే కనుక ఒక 25K నుంచి 50K పెట్టాల్సి ఉంటుంది. ఏదన్నా కొంచెం పెద్ద బిజినెస్ అంటే లార్జ్ క్యాప్ వచ్చేసి మిడ్ క్యాప్, ఈ రెండు బిజినెసెస్కి ఒక్కొక్క ప్రోడక్ట్కి 50K నుంచి 2 lakhs వరకు కూడా వీళ్ళైతే ఛార్జ్ చేస్తూ ఉంటారు. అది కూడా ఒక సంవత్సరానికి, అంటే లైఫ్ మొత్తానికి కాదు, ఒక సంవత్సరానికి మట్టుకి ఇదైతే వీళ్ళు పే చేయాలి. అది కూడా ఒక ప్రోడక్ట్కి, ఒక కంపెనీ మొత్తానికి కూడా కాదు, ఒక్కొక్క ప్రోడక్ట్కి ఇంతంత కాస్ట్ అనేది ఉంటుంది. అంటే ఒక సబ్బుకైనా ఒక షాంపూకైనా దేనికైనా సరే ఇంతంత కాస్ట్ అనేది ఉంటుంది. సో ఇది 1 year తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ దీన్ని అయితే రెన్యువల్ చేయించుకోవాలి. ఆ రెన్యువల్ ఫీజు వచ్చేసి 15K నుంచి 1 lakh అయితే ఉంటుంది. ఈ అమౌంట్ అంతా కూడా ఇందాక మనం చెప్పుకున్న కంపెనీలు ఉన్నాయి కదా, halal సర్వీసెస్ కంపెనీస్, సో వాళ్ళకైతే వెళ్ళిపోతాయి. అంటే కంప్లీట్గా ప్రైవేట్ వాళ్ళకైతే వెళ్ళిపోతాయి అనమాట. సో తర్వాత ఆ అమౌంట్ వాళ్ళు ఏం చేస్తారు ఎవడో తెలుస్తుంది. సో ఇందులో అయితే ఒక కంపెనీ కూడా మనకి మంచి కంపెనీ అంటే గవర్నమెంట్ కంపెనీ అయితే లేవు, ప్రతిదీ కూడా ప్రైవేట్ కంపెనీలే. దీని మీద మన ఇండియన్ ముస్లిమ్స్ కూడా ఫైట్ చేయాలన్నమాట. అంటే halal అనేది మా యొక్క సాంప్రదాయం అనేసి మీరు కూడా ఏమీ దాన్ని సమర్థించకూడదు. దాన్ని మాంసం వరకు అయితే ఓకే యాక్సెప్ట్ చేస్తాం, మీరు చేయవలసిన పనులు చేయకుండా పనులు దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ప్రతి దానికి వెజ్కి కూడా halal certification, మీరు కొనే ఉప్పులకి పప్పులకి వీటికి halal certification ఇదైతే కరెక్ట్ కాదు. ఒకవేళ కరెక్ట్ అని మీరు భావిస్తే ఆ తీసుకున్న అమౌంట్ అంటే halal సర్టిఫికేషన్కి తీసుకున్న అమౌంట్ దేనికి ఖర్చు పెడుతున్నారు, ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు అనేది కూడా మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దీన్ని హిందువులైతే ఖచ్చితంగా వ్యతిరేకించండి. అంటే మన ఇండియన్ ముస్లిం సోదరులు కూడా దీన్ని అయితే వ్యతిరేకంగా మీరైతే మాట్లాడాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. ఎందుకంటే మీరు Indians first of all. So అసలు ఇలా halal certification ఎందుకు, halal certification గురించి చెప్పా, దాని కాస్ట్లు చెప్పా, కానీ ఎందుకు halal certification? మన భారతదేశం, మన ప్రపంచంలో మొత్తం 196 దేశాలు ఉన్నాయి. దీంట్లో 100కి పైగానే మనకి క్రిస్టియన్ దేశాలకు 50 ఎన్నో ముస్లిం దేశాలు కూడా ఉన్నాయి. మనం ఈ ముస్లిం దేశాలకి ఏదన్నా ఎక్స్పోర్ట్ చేయాలంటే, అంటే మన ఇండియా నుంచి ఏదన్నా వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేయాలంటే వాళ్ళు దాన్ని ఇంపోర్ట్ చేసుకోవాలంటే halal certification ఖచ్చితంగా ఉండాలన్నమాట. halal certification లేకపోతే వాళ్ళైతే ఇంపోర్ట్ చేసుకోరు ఆ ప్రొడక్ట్స్ని. సో అక్కడ మన ఐటమ్స్ అమ్ముకోవాలంటే మనం ఈ halal certification అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాలి. ఇది మ్యాండేటరీ అనమాట. దీని యొక్క కాస్ట్ అనేది కూడా ఇండైరెక్ట్గా మన మీద పడుతుంది. అంటే ఈ halal సర్టిఫికేషన్కి ఈ కంపెనీస్ ఎంతైతే పే చేస్తూ ఉన్నాయో దాని యొక్క కాస్ట్ అనేది కూడా ఇండైరెక్ట్గా మన మీద అయితే పడుతూ ఉంటుంది. అంటే not only Hindus, Christians మీద పడుతుంది, ముస్లిమ్స్ మీద పడుతుంది, సో హిందువుల మీద పడుతుంది, సిక్కుల మీద పడుతుంది, ప్రతి ఒక్కరి మీద పడుతుంది, ఇండియన్స్ మీద పడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దీని గురించి ఒకసారి అయితే మీరు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రీసెంట్గానే 2023లోనో 4లోనో ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు, మన యూపీ గవర్నమెంట్ మోదీ సర్కార్, మోదీ కాదు యోగి గారు అయితే ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. మోదీ గారు అలవాటు అయిపోయింది, యోగి గారు ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు. వాళ్ళ స్టేట్లో హలాల్ని అయితే కంప్లీట్గా బ్యాన్ చేశారు. సో మన స్టేట్లో కూడా మేబీ అలాంటి ఏమన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచిదే మనకు కూడా. దీన్ని ముస్లింలు నేనేమో తప్పు పడట్లేదు, ఈ halal అనేది మీరు చేసుకోండి, హ్యాపీగా మీరు మీ పద్ధతులను అయితే ఫాలో అవ్వండి. కానీ సబ్బులకి, షాంపూలకి, లిప్స్టిక్లకి, మేకప్లకి వీటికి కూడా halal certification ఉండాలి, అప్పుడే మేము కొంటామంటే అదైతే కరెక్ట్ కాదు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీ ఫుడ్ విషయం ఓకే, మీరు పాటించే పద్ధతుల వరకు ఓకే halal అనేది. అండ్ ప్రతి హిందువుకి ఈ వీడియో నుంచి ఒక్క చిన్న రిక్వెస్ట్ అనేది చేస్తున్నాను. ఇక మీద ఎక్కడైనా సరే మీరు halal certification చూసినా, లేదంటే ఇక్కడ 100% halal food మీకు లభిస్తుందని చూసినా అక్కడి నుంచి దయచేసి వెళ్ళిపోండి, అక్కడైతే తినకండి. ఇదైతే మీకు స్ట్రైట్గా చెప్తున్నా, డైరెక్ట్గా చెప్తున్నా. మన వాళ్ళు చాలామంది కట్టిక సోదరులు ఉంటారు. సో వాళ్ళ దగ్గర అయితే మీరు చికెన్ తెచ్చుకోవడం కానీ మటన్ తెచ్చుకోవడం కానీ చేయండి. halal certification ప్రొడక్ట్స్ కొనకండి. 100% halal అన్న రాసున్న ఫుడ్స్ ఉంటాయి. సో వాటిని కూడా దయచేసి మీరు కన్జంప్షన్ చేయకండి, ఎందుకంటే అది మీకు అవసరం లేదు. ఎందుకు ఎక్స్ట్రా అమౌంట్ అనేది పెట్టి మీరు కొనుక్కోవడం చెప్పండి. సో మీకు అలాంటివి అయితే ఏమీ లేదు. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే అమ్మవారి దగ్గర గట్రా గ్రామదేవతల దగ్గర ఏదైనా మీరు బలి ఇవ్వాలనుకుంటే మనకి చెక్క పద్ధతి అనేసి ఒక పద్ధతి ఉంటుంది, దాన్నే మీరైతే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. halal అనేది గ్రామ దేవతల దగ్గర చెయ్యకూడదు. మన దేవాదాయ శాఖ ఎలాంటి ఒక మంచి రూల్ తీసుకొస్తే ఎంతో బాగుంటుంది. ఇప్పటి వరకు మనకి నాలెడ్జ్ లేక చేసాం, తెలిసి చేసినా తెలియకుండా చేసినా కూడా తప్పు తప్పే. కానీ అలాంటి తప్పు చేసాం, జరిగిపోయిన దాని గురించి మనం అయితే ఏం చేయలేము. కనీసం ఇక్కడ నుంచైనా సరే మనం గ్రామ దేవతల దగ్గర ఎస్పెషల్లీ ముస్లిం తీసుకొచ్చి అయితే కోపించుకోవద్దు. అట్లీస్ట్ ఊరు మొత్తం కలిసి ఒక కట్టిక సోదనైనా పెట్టుకోండి. వాళ్ళకి ఇయర్లీ ఎంతో అంటే మంత్లీ ఎంతో ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ పని అయితే మీరు పెట్టుకోండి ఖచ్చితంగా. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత గైస్, ఇంకా ఉంది దీని మీద అయిపోలేదు, ఇంకా పెద్ద టాపిక్ ఇది. ఆల్రెడీ టైం వచ్చేసి మనకి 12 minutes అవుతుంది. సో ఇప్పటి వరకు మీరు చూసారంటే మీ పేషెన్స్కి ఒక నమస్కారం. సో ఎందుకంటే మీకు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, నాకు చెప్పాలని ఇంట్రెస్ట్ ఉంది. ఒకవేళ మీకు రియల్గా ఇంకా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద జస్ట్ పార్ట్ 2 అని అయితే కామెంట్ చేయండి, halal పార్ట్ 2 అని కామెంట్ చేయండి. డెఫినెట్గా పార్ట్ 2 కూడా చేస్తాను. ఈ పిచ్ ఇక్కడ ఆగిపోలేదు, ఇంకా ముదిరిపోయింది ఇప్పుడు పిచ్ అనేది మీకు. బట్ ఈ వీడియోలో చెప్తే చూస్తారో లేదో నాకు తెలియట్లేదు, ఎందుకంటే 13 నిమిషాలు వచ్చింది అప్పటి కంటెంట్. ఈ పాటికి చాలామంది స్కిప్ చేసి వెళ్ళిపోయేదేమో నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎక్కడ దాకా చూసినట్లయితే మీకు పార్ట్ 2 కావాలంటే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మీకోసం నేను పార్ట్ 2 కూడా చేస్తాను. అంటే ఇప్పుడు మాత్రం మనం చెప్పుకున్నాం కదా, అవి 5 కంపెనీల పేరు halal ఇండియా కావచ్చు, halal certification services India private limited, Hindustan halal certification, halal council of India. ఈ కంపెనీలన్నీ తీసుకున్న అమౌంట్ ఏం చేస్తున్నా అనేది కూడా మన దగ్గర అయితే డేటా ఉంది. ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే halal పార్ట్ 2 అయితే మా కొంత కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా చేస్తాను. అండ్ ఈ వీడియో కారణంగా ఎవరు మనోభావాలను దెబ్బతిని ఉంటే నేను ఏం చేయలేను, ఎందుకంటే ఉన్న వాస్తవాలను నేను మాట్లాడాను. పోనీ నువ్వు తప్పు చెప్పమనైతే కామెంట్ సెక్షన్లో ప్రూవ్ చేయండి, సో అప్పుడు చూద్దాం. అండ్ ఈ వీడియో కదా గైస్. అండ్ జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుపుతూనే ఉందాం.